ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకునే పచ్చిమిర్చి సొరకాయ పెసరపప్పు కర్రీ అండి. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిర్చి సొరకాయ కర్రీ చేయడానికైతే కొన్ని సొరకాయ ముక్కలు తీసుకున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పోపు దినుసులు, గార్లిక్, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర మిక్సీకి వేసుకుందామండి. ఇది వేయడం వల్ల అయితే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. బ్లెండర్లోకి అయితే ఒక 5 పచ్చిమిర్చీలు, కొన్ని ఇలా కొన్ని వెల్లుల్లి, ఒక కప్పు జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే మెత్తగా మిక్సీకి వేసుకుందాము. పచ్చిమిర్చి వెల్లుల్లి అయితే పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడైతే బ్యాండీ పెట్టి అందులోకి నూనె అయితే వేసానండి. ఇంకా ఆయిల్ అయితే వేడైంది. అందులోకి అయితే పోపు గింజలు వేస్తున్నాను. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, చేసుకున్న ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. దీంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి కారం వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై కానివ్వాలి. మనకైతే ఫ్రై అయింది. ఇందులోకి తీసుకున్న సొరకాయ ముక్కల్ని వేయాలి. వేసి బాగా కలపాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సొరకాయల్లో ఉన్న వాటర్ అయితే మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుదాం. ఒకసారి మూత తీసి కలుపుకుందాం ఎలా అయిందో.
ఇంకా కొంచెం ఉడకాలి ముక్క. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాము. మనకైతే కారం అవసరం ఉండదు, ఎందుకంటే పచ్చిమిర్చి తీసుకున్నాము కదా, అదే కారం సరిపోతుంది. ఇప్పుడు ఓకే, కొంచెం అయితే వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే మనకు ఆ పప్పు అనేది ఉంది కదా, పప్పు కొంచెం ఉడకడం కోసం, అంటే సొరకాయ ముక్క కూడా కొద్దిగా మెత్తగా అవ్వడం కోసం అయితే ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న గిన్నెలోనే నేనైతే వాటర్ వేసి పోసుకున్నానండి. ఒక 4-5 మినిట్స్ ఉడకనిద్దాము. కొంచెం కొత్తిమీర వేసి అయితే కలుపుతున్నానండి. మనకైతే ఇలా ఉడికింది. ఇంకొక 2 మినిట్స్ మగ్గనిచ్చుకొని మూత పెట్టుకుంటే అయిపోతుందండి. యమ్మీగా సొరకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, మనకైతే కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాం. అంతే సింపుల్ సొరకాయ పెసరపప్పు పచ్చిమిర్చి కారం అండి.